సిటాడల్ హనీ బన్నీ సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్న సమంత తన నెక్స్ట్ ప్రాజెక్టు రాజన్ డీకేతో రక్త బ్రహ్మాండ్ అనే టైటిల్తో రాబోతుందని సమాచారం. ఎప్పుడూ యాక్టివ్గా ఉండే సమంత "Gratitude and Delight" అనే క్యాప్షన్తో తన ఇన్స్టాలో ఒక పోస్ట్ని షేర్ చేసుకున్నారు. అందులో ఆమె తన టఫ్ మూమెంట్స్ని కృతజ్ఞత మరియు ఆనందం అనేవి బాగా ఉపయోగపడ్డాయి అని, అవి చాలా పవర్ఫుల్ మరియు ఆచరించడం సులభం అని, ప్రతిరోజు మీరు గ్రాటిట్యూడ్ తెలిపే మూడు విషయాలు రాయమని, అవి గొప్పగా ఉండవలసిన అవసరం లేదు, కృతజ్ఞత యొక్క సరళమైన క్షణాల తేడాను తీసుకురాగలవు. ఇలా రాయడం చిన్నదిగా అనిపించినప్పటికీ మన ఆలోచనలను మార్చగలుగుతుంది. ప్రతి పరిస్థితిలోనూ మంచిని చూడగలము. ఇలా తను 2 ఇయర్స్ నుంచి రాస్తున్నాను అని, అవి తనకి చాలా ఉపయోగపడ్డాయి అని తను తన ఇన్స్టాలో తెలిపారు. వాటికి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్ మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.